Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటి అంటే మా హస్బెండ్ అండ్ వాళ్ళ బ్రదర్ కోవిడ్ నుంచి వచ్చారనమాట. అందుకని వీళ్ళంతా పార్టీ చేసుకోవడానికి మా విలేజ్ దగ్గర ఉన్న సాకిరేవు కోన దగ్గరికి అయితే వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు.
హైదరాబాద్ అదే
అక్కడ వెళ్ళడానికి నాలుగున్నర కేజీ పట్టే కోడిని అయితే తీసుకున్నారు.
సరిపోతుందా?
ఫస్ట్ అయితే తీసుకొని ఇంకా వాళ్ళకి ఇంకా బిర్యానీకి ఇలా అన్నిటి కావాల్సినవన్నీ తీసుకొని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతారనమాట. చూడండి, వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు అక్కడ ఉన్న చెట్లు ఇవన్నీ అయితే చూపిస్తాము. ఇక్కడ నుంచి తీసుకొని స్టార్ట్ అయిపోయారు.
ఆ గుట్టల కాడ ఇది మనం పోయేది ఆ గుట్టలేకే కదా.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి డైరెక్ట్గా అక్కడ అడవి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. చూడండి, అక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఇది మాకు విలేజ్ దగ్గరలో ఉన్న వేణుగోపాల స్వామి గుడి అనమాట.
చాలులే. ఉమ్.
అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయి వచ్చేసారు. చాలా దూరం ఉంటుందండి అడవి, అంటే బైక్లో అలా వెళ్ళడానికి అయితే ఈజీగానే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళాలంటే కొంచెం కష్టం అనుకోండి, అది అంత హెవీగా ఉండదు. వీళ్ళన్నీ మసాలాలు అవన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయారు కొంతమంది. మిగిలిన వాళ్ళు chicken అలా తీసుకొని డైరెక్ట్గా అలా అయితే పోతున్నారు. చూడండి, చుట్టూ చెట్లు ఉంటాయి అన్నమాట. ఇది అడవి స్టార్టింగ్లోకి వచ్చేసాము.
చెట్టు కనపడ్డాలే.
మాకు విలేజ్కి దగ్గరలోనే అడవి ఉంటుంది.
నీకు కనపడదు కానీ దాంట్లో కనపడతా ఉంటుంది. దాంట్లో ఎక్కువ దిగాకు.
కొండ కొండ.
వస్తా.
ఉమ్. ఒక్క జగన్ సార్.
చెరువు చెరువు చూపి.
ఇదంతా అడవి అన్నమాట. చూడండి, ఇక్కడ దారులు కూడా కొంచెం బండ్లకి అలా పోయేదానికి ఉంటాయి, కానీ అలా ఇలా
ఉమ్. ఉమ్. పాప.
ఏ చెరువులో కూడా చెట్లు వేసేసినారా?
చూడండి. ఇక్కడ నుంచి కొండలు అయితే బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కొండ వెనుక కొండలు అలా ఉంటాయి కదా, అవి దాటుకుని వెళ్తే మనకు వెంకటగిరి దగ్గర అన్నమాట. అలా నడుచుకుని వెళ్ళడం వల్ల మనం నడుచుకుని కొండలు దాటుకుని వెళ్తే వెంకటగిరి, చంద్రగిరి అలాంటివి మనకి దగ్గరగా ఉంటాయి. అక్కడికి వెళ్ళొచ్చు మనం, ఇదంతా తిరిగి తిరిగి వెళ్ళకుండా.
మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరగా అయితే వచ్చేసామండి. టెంపుల్ ఏం పెద్దదంటే పెద్దది ఉండదండి, చిన్నగా ఉంటుంది.
ఆ ప్రాంతం.
ఒక మనం చిన్న చిన్న దేవుళ్ళు కొలుస్తాం కదా, అడవిలో దేవుళ్ళు ఎలా ఉంటారో కూడా మీకు తెలుసు కదా. అది మన కోడి అన్నమాట. ఇంకైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు.
భలే తీసుకున్నావు కొన్ని, భలే ఎత్తుకున్నావు అంటున్నా.
చూపిస్తాను చూడండి గుడి మొత్తం. వీళ్ళంతా బాయ్సే వెళ్ళారండి, ఎవరు అయితే పోలేదు. వీళ్ళంతా బ్యాచ్ బ్యాచెస్గా ఉంటారు. ఆ బ్యాచ్ మొత్తం వెళ్ళిపోయారు అక్కడికి. అదిగోండి వచ్చేస్తాం చూడండి మనం దేవుడి దగ్గరికి. ఇక్కడ దేవత పేరు కోనమాలమ్మ అండి.
మల్లమ్మ
చూడండి చూపిస్తారు. అదేనండి, ఇక్కడికి చాలా గు పెద్ద గుడి కట్టాలని ట్రై చేశారు, కానీ ఫారెస్టర్స్ అలా ఒప్పుకోలేదని స్టాప్ చేసేసారు.
ఎంత దూరం వెళ్తుంది వెళ్ళినా కూడా.
చూడండి ఇది కోనమాలమ్మ. చాలా భక్తిగా ఉండాలండి ఇక్కడికి వెళ్తే. ఇంకా స్టార్ట్ చేస్తారు, ఇంకా మన కోడిని కోసి వంటలు అవన్నీ స్టార్ట్ చేస్తారనమాట ఇక్కడనే పిల్లలు. ఇక్కడైతే చుట్టూ చూపిస్తాను చూడండి మనకి గుడి అయితే ఎలా ఉందో. ఇక్కడ అన్నీ చేయడానికి ఇసుక రాళ్ళు మొత్తం ప్రిపేర్ చేసి పెట్టారు, కానీ గుడి అయితే కట్టనివ్వలేదు. ఇంక ఇవన్నీ తీసుకొని మన వాళ్ళు అయితే వస్తారు చూడండి. అంటే దవరాలు అట్లా మసాలాలు వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు చూడండి, వాళ్ళని చూపిస్తాను. కోడి అయితే అడవంతా తిరుగుతూనే ఉంది. అదిగోండి వస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్కరే వస్తారు చూడండి. ఇంకా
అడిగోడే
వీళ్ళంతా ఒక బ్యాచ్, అందరూ కలిసి గెట్ టుగెదర్ లాగా అనమాట. వీళ్ళు రీసెంట్లీ వచ్చారు కాబట్టి కువైట్ నుంచి ఇలా ఒక చిన్న పార్టీ లాగా.
నువ్వు తెచ్చింది ఆడియోనా?
ఆ మంచి బాగా తెచ్చాలే. ఆ మంచి కూడా పైన ఏం మీరిద్దరు ఏమన్నా ఇటు పెట్టుకుంటారా? మీరు
ఉమ్.
మీరెప్పుడు వచ్చారు ఇంతకే?
ఇప్పుడే వచ్చినాం.
చేస్తాడు పూజ.
చూడండి వీళ్ళు సైలెంట్గా రాకుండా వస్తూ వస్తూ దారిలో మామిడికాయలన్నీ పెరుక్కొచ్చేసారు.
ఎవరు
ఓమో.
కొంచెంసేపు నీళ్ళ కాడికి పోతుంది ఆవిడ. అక్కడ ఎప్పుడు నీళ్ళు ఉంటాయి.
ఇంకా మీకు ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఒకటైతే ఉంది, అదైతే చూపిస్తాము చూడండి. పక్కనే వాటర్ ఫాల్స్ అంటే వాటర్ ఫాల్స్ అని ఏం కాదు, అడవిలో నీళ్ళు అలా వస్తుంటాయి కదా అట్లా అన్నమాట.
అక్కడ ఎప్పుడు ఉంటాయి నీళ్ళు, అసలు ఇంకిపోవు.
ఇక్కడ ఎవ్రీ టైం అయితే వాటర్ అయితే ఉంటుందండి. మనకి వర్షాలు పడినా పడకున్నా వాటర్ అయితే ఉంటాయి. అవైతే ఎప్పటికీ ఇంకి పోవంట, మనకి కరెక్ట్గా తెలీదు. మేము పోయి ఒక టూ త్రీ టైమ్స్ అయితే పోయాము. ఎప్పుడైతే వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వెళ్ళినప్పుడు కూడా అక్కడే వాటర్ అయితే ఉన్నాయి.
పట్టుకుందిరా నీ కోడి ఏమి బావా నువ్వు రా బావ.
పోరు సత్తి, పట్టుకోపో.
కాదు ఆడి కోడి పట్టుకుందిరా.
నానేమో నువ్వు ఎందుకు రావు ఇప్పుడు ఎన్ని? కొజ్జా వీడి మాటలు ఎవడు నమ్మకూడదు ఈడా. కొజ్జా మాదిరా.
కోడి పట్టుకుందిరా. కానీ ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తున్నా బిస్మిల్లా. ఇది కాదు ఇది పట్టుకో.
నువ్వు వదులు చెప్తా, ఒక సెకండ్ వదులు చెప్తా నేను పోయినలే. ఎందుకు ఏడుచున్నావు? నువ్వే వద్దులే.
కోసేది కాదు ఆడ
కాళ్ళకి వేయలేవు కదా.
తలకే పట్టుకోకుండా నోరు తెచ్చు.
ఆడికలు పోయాల్సింది. ఎగరతలేరా?
రాబావు నువ్వు రా. కోడిని తినేదానికి వచ్చారు, నేను కునేసి చేసేదానికి వచ్చాను. యో ఏడున్నారా? లవ్ you Bachi. ఏ మన సైడ్ కూడా ఉంటే తినేటైతే కాదు.
ఈ ఊటకాయలు, ఇవి. ఊటకాయలు ఊటకాయలు
తినేటేనా? తిను ఒకటి. ఎంత నీట్గా వచ్చింది ఆ కెమెరా.
చూడు, ఒక కాయ పెరుక్కున్నా ఉండు.
కానీ రాబో అరిచిపోయినా ఈ పెట్టలో
చేపలు చిన్న పిల్లలు ఉంటాయి, పెద్ద ఉండవు.
నీళ్ళు.
కోసేసాడు, ఈయనే కోసింది. అయిపోయింది, తినేదే.
అదో
ఇవే నేను చెప్పిన చిన్న వాటర్ ఫాల్స్ లాగా అనమాట. అంటే వాటర్ అక్కడే ఉంటాయి, అక్కడ పైనుంచి వస్తూ ఉంటాయి. అందులో చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూపించాలి చేపలు
అడిగి జారిపోదు బండ మీద, అప్పుడు ఆడుకుంటాం.
చూడండి, ఇదిగోండి చిన్న చిన్న చేపలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అది కొద్ది వాటర్లోనే.
దుబ్బేదేం లేదు.
మనకి వర్షాలు కూడా పడలేదు కదా, అయినా వాటర్ ఉన్నాయి చూడండి.
లోపల బాగా మనం తాగే నీళ్ళు కానీ తాగేటి
మా సైడ్ అయితే ఇంకా వర్షాలు పడలేదు, అయినా వాటర్ అలానే ఉన్నాయి. ఓకే, ఇంకా వీళ్ళ అల్లరంతా మీరే చూడండి.
చేపలు పట్టుకున్నావు
దుబ్బ చేపలు
కాదు.
లొడుగు తెచ్చుంటే
నీ సెల్లు హీట్ ఎక్కితే మళ్ళీ పనిచేయదు కదా.
పోదాం.
చేసేసినారా?
మరి నువ్వు ఫోన్ చేసావు, మళ్ళీ నేను చేసిన దానికి బిజీ బిజీ వస్తున్నారు ఇంకా. బిజీ బిజీ ఏరా సందీప్ ఏమొచ్చిందిరా? స్పీకర్ ఆన్ చేసి
మీకున్నా ఉంటాయి కదా వాళ్ళకు ఉండేది. కొనుక్కోవచ్చా? కొత్తగానే మా అమ్మ పైన పెట్టింది.
పోయ్యా చాలే చాలే చాలే.
ఏమైనా వచ్చేది అన్నీ దీనికి అయిపోతాయి.
మెడకాయ కాల్చి తింటానంటారు.
బాగా నల్లగా చేసి పెట్టాడు.
మట్టి పోయి కాక నువ్వు ఆడ
ఒరే మట్టి పోయి
బూడిద పోయి బూడిద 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 పోయి
ఏమైనా ఎత్తానా? బూడిదంట బుయ్యి, బూడిదంట బుయ్యి. ఇసుక పోయి బాయ్.
నీ థై తమర ఈయన మెట్టుకో తక్కువ చూడు.
ఇటు చూడు, చిన్న కాంతాన వీడియో తెస్తా ఉన్నాడు.
ఓరే
తీసాలేయో. ఆయన నిన్న నుంచి తెస్తా ఉన్నాడు.
ఇది అవసరం లేదు కదా ఇంకా.
ఒరే కాల్చిన కాల్చోడు తింటాడు
ఒకటి తింటాడు.
సందీప్ కూడా.
సందీప్
సందీప్
ఇది నీకంటే పెద్ద పెద్దగా చేస్తాడు చూడు. నువ్వు నిమిషం నువ్వు నిమిషం ఒక నిమిషం
నేను
కాదు, నిన్న మనం మాట్లాడుకున్నాం చూడు.
చేసాడు, గంట రెండు గంటలు చేస్తాడు.
మట్టి దాపైతే సరే సరే అర్ధాబు చూద్దాం.
ఒరే బూడిద పోయిరమ్మా,
నేను మేము లేకుంటే వచ్చి తిందు బొచ్చుకో కూడా.
దాను నువ్వు
తందూరి చేసుకో.
ఓనా నాని అన్నా
మొట్టకుడు పెట్టుకోతాయి.
వచ్చాడు చూడు సంతోష్ కూడా.
ఏంది
ఒరే కొత్త మూసుకోంపా.
అయిద్దాము.
ఇదేమో ఇది ఎంత బాగా అడుక్కుంటున్నాడు ఈడ.
అన్నాడు.
ఏ వీడియో తీసి
వచ్చేప్పటి నుంచి రికార్డులోనే ఉన్నది ఇది.
ఇలా
ముట్టుపోయింది.
ఏం?
నిన్ను
ఒక మాట బావ పట్టుకున్నారు. నేను అన్న వచ్చాను,
ఒరే కాదురే, ఏడకు ఇలా ఏడకు వస్తున్నాడు పైన.
నరం తీసుకొని నరం కాడ పట్టుకుంటే లేదు ఆడ కాదు ఈడుకో ఈడుకో అని వాళ్ళిద్దరు అన్నారు.
అటు కాదు, నువ్వు కళ్ళు మూసుకొని వచ్చా
చాలు ముస్లిమ్స్ అన్నాడు.
చూలే
అంటే ముస్లిమ్స్ వాళ్ళు కళ్ళు మూసుకొని అవుతారా?
కత్తే రారా.
ఏదో తప్పైందిలే.
అందుకే ఎత్తుకొస్తాను నీళ్ళు. మనిషి వచ్చా గమ్మున
గణేష్ శెట్టి
పని కావాలి అప్పుడు ఈ మాట చెప్తారు.
ఎస్ ఇది
నేను అంతానే పడిపోతారులే, నేను వాళ్ళ వాళ్ళకి రాదులే.
ఫుల్ ఎస్ కాదు,
ఉన్నాయి చూడు, లేకుంటే అవి కూడా తెప్పించేసుకుంటా.
మధు
ఎస్ రా అన్నా.
పట్టుకో.
కూడా తేలేదు కదా.
లేదు, నా ఫోన్ నెంబరా?
దీనికంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకునేది
Seven zero three.
ఒరేయ్ ఒరేయ్ ఒరే సత్తి, పేస్ట్ తెచ్చుకునేది పది రూపాయలు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంకా ఏమేమి కావాలి చెప్పండి, ఒకేసారి తీసేస్తారు అంతే.
దంచడం కూడా దంచలేం వాటిని.
హాఫ్ లీటర్ ప్యాకెట్ ఉంటుంది చూడు, ఇరవై ఎనభై.
ఏంటో చెప్పినోడు తెచ్చాడా?
ఏంది?
ఆడ పని చేయదు నెట్వర్క్.
అయ్యి చెప్తా.
నీకే నువ్వు ఫోన్ ఎందుకు ఇస్తుంటా?
బాలము.
ఈ నెట్ రాదు అసలు
చెప్పి వాడికి తెలగట్లే ఏంటో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ రా.
అట్టే చూపించాంది, రాలా నెట్ రాలా.
ఇంకంతే కదా, ఇంకేం?
నాకు కూడా ఫైవ్ జీనే పడింది బావా.
ఒరే పోయి రాపోండి రా, ఏం రా ఇంకా?
అంతే పో ఇంకా.
బావా ఫోన్ తగులుతుంది చూడు బావా. ఓ బావా ఫోన్ తగులుతుంది.
గ్లాస్ గ్లాసులో నీళ్లు పోయి నీళ్లు పోసుకొని.
పోయి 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 పోయిరా పోయి ఒకటి అయిపోయింది. ఎవరు వాళ్ళ దగ్గర నా క్యాన్ పంపించేస్తుంటాం కదా. పోయి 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 పోసి.
కింద పెట్టియా?
ఒరే, ఒరే, ఏం చెప్పాను నీకు?
కొన్ని కొన్ని కావాలా? కొన్ని నీళ్ళు పోయాలంటున్నా.
ఆ, కొన్ని నీళ్లు పోసుకొని పసుపు దాంట్లో వేసుకొని.
బా నీకు అసలు తెలియలేదు నీకు.
బాగా వచ్చాడు, ఫుల్ ఎత్తుకొచ్చాడు.
చెప్పు చెప్పు అట.
చెప్పు చెప్పాలంటే
కాదు.
వీళ్ళు ఒక్కొక్క నలుగురు కలుగు కడుగుతున్నారా.
ఆయన కావాలని వీడియోలో మాట్లాడతాను.
రెండున్నర గంట సినిమా తీసా.
అదే రెండున్నర గంట సందీప్ రెడ్డి కదా, ఇది మూడు నిమిషాలు.
బియ్యం దాంట్లో వేసేయండి.
నేను రెండు గంటలు పెట్టేస్తా వీడియో.
నువ్వు నువ్వు నువ్వు
రెండున్నర సినిమా డైరెక్ట్ యూట్యూబ్ లో.
డైరెక్ట్ యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాడు.
ఆంజనేయ స్వామి గుడి కాడ కూర్చోండి మనం పోయేదానికి ఒక్కడే.
కానీ మొత్తం ఆకాశాన్ని ఇప్పుడు వీడియో తీమో, అదో రెండు అదో ఐదు నిమిషాలు ఉంటుందేమో, హాఫ్ అన్ అవర్ ఉంటుందా?
మంచి పోయేటట్టుగా లేడు ఇంటికి.
ఇది వంటేనంట.
నువ్వు నువ్వు నువ్వు.
నీది బలం ఉన్నాము.
చూసా? రాకెట్ పెట్టారంటే కట్టి కింద ఇట్ట పట్టుకున్నాడు, పైన పట్టుకోవాలా?
ఎవరు ఈడా?
ఏం కాదు ఇయ్యరా సమతాలు ఊడిపోయినది. ఏం కావాలా ఏం కావాలా నిజంగానే. ఏం కాదు ఏం కాదు అడిగి తోలు పెట్టుకున్నాడు.
అమ్మాయి ఇచ్చి పెడతాడు చూడు నన్ను. ఇటు రెండు చేతులు గట్టిగా పట్టుకోరా, ఏం కాదు ఏం కాదు అంటా.
చిన్నగా వచ్చి మదన మోహన్ అడుగుతున్నాడు పేస్ట్ మాదిరే.
మన ఇంట్లో పోయి సైలెంట్ బాత్రూమ్ లో.
వారం రోజులు.
ఆయ్ జీరాము.
వాడు
వారం రోజులు మళ్ళీ బయటికి కూడా రాలా.
ఇప్పుడు ఉంటుంది కనం ఉంటుంది చేతికి అన్నకి. ఏదైనా కనం లేదు
దానికి క్రీమ్
ఉప్పు రే.
క్రీమ్ అయిపోయిన మళ్ళీ జూపు మళ్ళీ కూరలు వేసుకోవాలి ఎక్కువ.
ఉంటుంది ఇంకా. మధు నువ్వు వంట మంచి అయిపోయాడు రా. నీ చర్చిలో పెట్టచ్చు అన్ననే.
ఏ అన్న ఒక్క ముక్క చేసి రాదు నాకు. ఎన్నిసార్లు ఏం వేసి కూడా తెలియదు నాకు. ఓయా ఉండు రే బేగా ఇప్పుడే ఆ మనిషి అది చేయని ఏదో ఒకటి.
ఏం చేస్తాడా? ఏదో ఒకటి.
దీనికి ఏదో ఒకటి ఉంటుంది.
కూడా ఉన్నదా?
ఒరేయ్ కాదు, ఈయన దగ్గర
నీళ్ళు పోయినారు, ఏం ఎత్తుకోపోయినారు దాంట్లో పోసుకున్నాక బుడద బుడద చేసినారట వాటిని.
గ్లాస్ ఎత్తుకోపోయినారు వాళ్ళ.
లేకుంటే కాదు, వాళ్ళు ఒకరు కూడా ఓపిక దిగి నీళ్ళ ముంచి కెన్ ముంచినారట.
అదే ఒరేయ్ ఇదో నీళ్ళు తీసుకోరు కడుక్కోరు, దానికి ఎందుకు దుట్టినావు ఏంటి?
లోపల కూడా ఏమి కప్ప పాములు ఏమి లేవు.
తెస్తా ఉంటే నా గుండు పక్కన తీ.
లైవ్ తాగి
లైవ్ పెట్టనా? అమ్మ నిట్టుతుంటే అదే చేసుకుంటాడు. సంగతి చేశారు వాటిని సంగతి.
మధు దాని సరిగా బూట్లు పడుతుంది ఆయన. కొంత అనరా మధుకు నెట పడితే వెళ్తుందా?
మాడిపోయింది అది. కార్తీక్ మీది మాడిపోయింది.
మాడిందా?
మాడిపోయిందంటే సౌండ్ చూడు.
బా చిన్న మళ్ళీ స్టార్ట్ చేసిన లైవ్.
లైవ్ అన్నదిరా.
ఒరే చాలు పోరా, ఏం పెడతావు దాంట్లో?
అది మాది కదా.
ఇప్పుడు అవసరం లేదు రైనా దాని మీద.
అగ్గేసి తెచ్చిందని మీరేమా సావదింగుతారు మా ఇంట్లో వాళ్ళ.
దాన్ని కడిగి ఇంకా గిన్నె కడిగి దాన్ని.
అర్థమైందా?
ఆ నీళ్ళే దారి అడిగే పోయి కడుగు.
అది ఇప్పుడు నల్లగా వినేస్తారు, అది ఎంత చేసినా కూడా తెల్లగా.
ఇంక రాదు వాడు ఇంట్లో పోయి కొత్త తెచ్చుకోరా.
ఒరే గెంటి దారా.
ప్లాస్టిక్ దానా తీసుకుంటా కదా.
ఒరే స్వామి రా ఇంక రా. ఒరే అదే కాదు, రారా ఇంక రారా ఈడ.
ఏం కాలేదు ఇద్దరా ఒక రోజు మధ్యాహ్నం రా.
ఒరే, అది కాదు ఇది మాడిపోతుందిరా.
ఏ టమోటాలు ఇచ్చిరయ్యా?
లైవ్ పెట్టినాడా? లైవ్
లైవ్ అన్నది మామ, నీ లైవ్.
లైవ్ పెట్టేదానికి నీకు నెట్ వస్తుంది ఇప్పుడు బాగా.
కాదు మావా, ఎంతమంది చూస్తున్నారు లైవ్ లో?
మీ వాళ్ళంతా వచ్చున్నారు.
ఓరే ఈ నన్నే అబ్బా ఓరే నీ ఏంటికి ముప్పై సార్లు జూమ్ ఆన్ చేసి అదే
అంతేనా రే?
ఎయిట్ కే మౌన్ ఇది.
ఇప్పుడు నేను తెచ్చింది ఫోర్ కే.
ఎయిట్ కే తీసుకున్నా ఆ ఫోన్. అటు కాదు మావా, ఫోన్ డైరెక్ట్ దాంట్లో వేసామంటే మొక్క మొక్క కనపడుతుంది.
దేనికి ఏం కాదులే చూడు.
అన్న చైన్ బాగా బాగా మధు అన్నది చేసేది ఎవరంటే ఏం చెప్తావా?
బేసిరు మొదన
మధు నా సార్ ఇటు తిరిగా మధునా ఇటురా.
ఇప్పుడు మన వాళ్ళు చూస్తున్నారు కదా, మన వాళ్ళు చూస్తున్నారు.
వెనకాలతో మన తెచ్చా మధున్న.
మదన్ కాదు, సంతోష్.
వాడు సంతోష్ వాడు కావాలని వాడు వాడు యూట్యూబ్ స్టార్ వద్దా?
యూట్యూబ్ స్టార్.
నిండా రెండు రోజులన్నా సాయంత్రం పోవాలి తిరుపతికి.
అది మంది కాదు, ఇదేమో మంది.
లైట్గా నీళ్ళు పోయి దాంట్లో. ఓ కార్తీక్ మళ్ళా వేసాడు కార్తీక్.
ఆ దబర్లో నీళ్ళు ఇస్తా సందీప్.
ఈడే ముందాగే దానికి ఏం తెచ్చుకున్నాడు ఈడ.
ఆ దబర్ ఎత్తుకున్నారంటే ఓడు ఇది జరిగినాడు రా.
ఎక్కువ పోయిద్దులే, కొంచెం పోయి చాలు. ఈడేంది దాంతో పోయిరా.
ఇద్దరు పట్టుకోరా, గ్లాస్ పట్టుకో.
ముండసాల ఏడు బడి గెంటి మొట్ట.
ఇంకొంచెం
ఇంకొంచెం పోయి అది మసాలా ఎక్కువ అయిపోతుంది, మాడిపోతుంది.
మసాలా కాదు మామూలుగా కర్రీ కింద పోసి రాకూడదు. వాడి నాని సగం కింద సగం పైన కదా పోసింది. దీప కారిపోయింది చూడు.
మునిగేదాకా పోయిలే సరిపోతుంది.
అదిగే నీళ్ళు ఉండవు చూడు ఉడికిపోయినాక.
నెట్ రాలేదులే మా లైవ్ ఎట్ వస్తుంది.
Three hours three three thousand watch ఈ రోజు.
బావా యో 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 ఆడు సినిమా చేస్తున్నాడు చూడండి అటు కొంచెం. అదో దీన్ని పగలగొట్ట.
ఇయ్యలే.
కాదు బావా, పగలగొట్టు మాదో.
ఉమ్.
ఈడాడే ఎవరు వస్తారు మార్కెట్. ఇది ఎక్కువ ఉన్నాయి కదా, మొత్తం ఉన్నాయి కరెక్ట్గా.
అయ్యే.
ఇందులో తోలు అంతా అట్లా ఉన్నాయి. మా ఆయన మా ఇంటి తిన్నా తింటాం కదా బావ.
ఆగలే, ఏం చేద్దాం?
చెప్పాలి కదా బావ వాటికి మాట నువ్వు.
చెప్దాం అలా అంతే.
అని చెప్పి ఏడనాడు ఈ పక్క.
ఏం
ఫస్ట్ నాకు పెట్టి నేను తినేసుంటా.
సర్లే పంపిస్తా. థమ్స్అప్ ఎవరైనా తాగనా? నేను స్ప్రైట్ తాగుతావా?
వీళ్ళు పెట్టినారు, వీళ్ళు లైవ్ పెట్టినారు అయితే వీళ్ళిద్దరు ఓ లైవ్ పెట్టినారు ఇద్దరు.
ఆల్రెడీ తాగేసిన నేను స్ప్రైట్. మూతన తీరదా బాగా? కాదు, ఆ మూతన తీరదు.
పట్టుకో పట్టుకో ఏయ్.
తీసుకోండి.
తీసుకోరా కార్తీ.
దానా
కార్తీక్ తీసుకొని పోయి ఒక్కొక్కసారి పెట్టేసిరా పో.
తల ఒకటి తీ, తీసి. నేను ఎవరిని
ఎర్రగడ్డలు ఉండే కూడా
ఓరి
అది పోతారా?
పెట్టుకోవచ్చు అందరికి.
పాదులే పో.
కర్రీకో.
ఏ మధు, నువ్వు ఆ ప్లేట్లు పట్టుకో.
ఓడు ఓడు నిన్న తింటున్నా.
సర్లే.
వాళ్ళు నడింపల్లి పోయి తినేసి వచ్చారు
రూతుంది
ఒరే ఒరే వీళ్ళు నడింపల్లి పోయినారు ఇలా.
ఏం కాదు కానీ
నాకేం పని నడింపలకు
ఎత్తుకోరా ప్లేట్లు.
బావా.
ప్లేట్లు సరిపోతాయి కదా.
ఉం?
సరిపోతాయిలే.
కానీ కానీ
దాంట్లో పదహైదు వస్తాయి.
కానీ బావ కూర్చో, అందరూ అప్పుడు కూర్చున్నారా?
పెట్టనీలే.
ఓరు వాడు గిన్నెకి ముందే తినేస్తాడు కదా.
బావా నువ్వు కూడా ఉంటే బాగుంటుంది ఆ వీడియోలో. డైరెక్టర్ ఉండడా? హీరో ఒకటే ఉంటాడా?
మన ముందు ఇది నువ్వు ఒరే ఒరే నాకు కొద్దిగా పెట్టరా.
అది కూడా అదే.
మళ్ళీ దారం తోపినా లేక అది
లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ లో
మనం వచ్చాం నిన్న,
ఇక్కడ లెఫ్ట్ సైడ్ లేదా?
ఓ తిందురా.
లెఫ్ట్ సైడ్ కావాలేదా?
మొన్న వచ్చిన వాళ్ళు వచ్చినాం.
రామా
పంపించా చూడు.
పెట్టనీరా.
మనం వచ్చిన దారిలో నేరుగా ఈడికే వచ్చాం మనం.
Hello four six one two
కనుమా Thums Up pass చేయ. Thums Up
పాసా చేయలేను నువ్వు.
one two ఒకటి రెండు.
బస్సు బాగానే ఇంకా. ఆయన దీన్ని కూడా ఇటు సైడ్ కూడా తీస్తున్నాడు.
వడ్డులు ఇచ్చాడు.
పైన పైనే ఊరికి అట్టను.
లైవ్ పెడతారే మంచి పని.
ఇప్పుడు నుంచా నిన్నటి నుంచి అనుకునే టైం వీడియో తీస్తానే ఉన్నాను మాడి తోటలో నుంచి.
రెండున్నర గంట మూవే.
వేసుకోరా నువ్వు ఆడున్నావు.
యూపీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అసలు కారమే తినరు. అన్నం కావాలంటున్నా.
వాడు ఏం తీసుకుంటా అన్నాడు, ఒక ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలు టమాటాలో కాలు కేజీ అట్ట. నేనే ఒకటిన్నర కేజీ తీసుకొని చెప్పిన.
సరే ఇంటికి ఎత్తుకొని పోయా.
దబ్బర్లు తెచ్చినావు కాబట్టి ఎత్తుకోబో ఇంటికి.
ఆ దబర్లు ఇప్పుడు
ఎట్టా కడుక్కోవాలి కదా నువ్వే, దానికి అది లంచం అనుకో.
పో ఎత్తుకొని పో.
సినిమా చివరికి కడిగి
అడిగి
కూర కూడా వేసుకో అయితే కూర కూడా వేసుకో ఒకటే పెద్ద దాంట్లో కూర
మధుగొండ కూడా పిలుచుకోబో. అవును, ఒక ఒక వార వేసుకోరు కూర.
కూర వేసుకో.
ఉన్నా నువ్వు జరిపినవా?
బిర్యానీ చేసినాను రాత్రి తిన్నాడు.
లేచా మూల.
వాడు ఇన్స్టెంట్
ఉండరు ఉండరా. నీకు ఏమన్నా కైఫా లేకపోతే మెంటలా?
ఓరే బాగున్నాడు రోడికా.
ఇంకేం దగ్గర ఇంకేం చేస్తావా?
నువ్వు ఎత్తుకోమో అన్నావు, నాకు వద్దు.
సరే నేనే తీసుకుంటా బయటికి బా.
పా
మరి కొజ్జాను కదా నేను పా.
బై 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 నువ్వు బైరే థాయ్ బై
అన్న ఇంకేం తిన్నాను అన్నం తిన్నా, ఇప్పుడేం తిన్నా? మొట్ట తిన్నా.
తిన్నా
ప్రణవే కదా తినిందే.
బూతులు మాట్లాడకన్నా దేవుడు ఏంది బూతులు మాట్లాడేది?
ఊడ్చంతా ఊడ్చు.
ఇప్పుడు ఎట్ట ఎత్తుకొని పోవాలా?
వీడియో భయపడతాం ఏందరు అనుకో.
చూడు కార్తీక్ కార్తీక్ భీమా
అట్ట పోతున్నాను నువ్వు అనే తెలియదు, లేకుంటే వచ్చిండు.
బా అంతా ఉండేలు మోహం. ఒరే ఆ స్కూటీలో పెట్టుకోరా దబర్లా.
ఏదైనా సులభంగా పోయే బండి, నా మనిషి పై పైకి పోయే బండి కాదు. ముందే పెద్ద మనిషి కదా మనిషి,
ఇంతో నాయన కూడా మీరు దాంట్లో వేరా.
మా అన్న ఇంకా పెద్ద మనిషి.
ఓరే దాంట్లోనే పెట్టు రెండు ఆ పైన
పైన పెట్టరా.
ఏందా
నేనేమన్నా రానా?
మరీ నీడు కూర్చోవా?
ఏమో ఆయన బొమ్మ నేడు.
యాడికి పోవాలోడు ఇప్పుడు? నువ్వు యాడికి వస్తావా? దాంట్లో పోతా అన్నాడు, నాకేం తెలుసు. ఆ గెంటు పడుతుందేమో.
గంట పడుతుంది.
వాడికి పోయిరంతా.
పట్టుకోవచ్చు కదా.
వాడి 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 నెత్తి మీద పెట్టు.
పట్టుకుంటా కొంచెం
ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేస్తున్నారు వీళ్ళంతా. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఆపు ఆపు, కొయ్యి కొయ్యి కోసుకో కొయ్యి.
కాయలంట ఓ పెద్ద మనిషి.
పాట బా సరే ఇటు పోదురండి.
ఉంది మధు.
అవుదంటా ఇంటికి అవుతానా? ఒక్కొక్కరు తట్టుకోలేడు.